ఇక కర్నూలు జిల్లాలోని ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లోని బస్టాండ్లో ఎంపీ నిధుల నుంచి ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేస్తామని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. ఇక ఆర్టీసీ రాయలసీమ జోనల్ చైర్మన్ పూలా నాగరాజుతో కలిసి కర్నూలు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ను ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా బస్టాండ్లో కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు, సమస్యలపైన అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం విజయవంతంగా అమలు అవుతుందన్నారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళలు లబ్ధి పొందుతున్నారని పేర్కొన్నారు. జిల్లాలో రోజుకు దాదాపు 35 నుంచి 40 వేల మంది దాకా స్త్రీ శక్తి పథకాన్ని వినియోగించుకుంటున్నారని తెలిపారు.
సంతోషంగా ఉందా పెద్దమ్మ గారు? దాన్ని ప్రపోజ్ చేయండి. మీ డీడీ గారికి నేను చెప్తాను, మీకు శాంక్షన్ చేపిస్తాను.
కర్నూలు ఆర్టీసీ బస్టాండ్కి ఈరోజు రాయలసీమ రీజనల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ అంటేనే రాష్ట్రంలో విజయవాడ తర్వాత అంతటి పెద్దటి బస్టాండ్ ఏదైనా ఉందంటే మన కర్నూలు అని చెప్పేసి చెప్పుకోక తప్పదు. ఎందుకంటే మన రాయలసీమకంతా ముఖద్వారం అటువంటి ఈ కర్నూలు బస్టాండ్ ఇది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే రాష్ట్ర ప్రజలంతా బాగా గమనించాలా, గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకంతో ఏ విధంగా ఉండేదో మీరు చూశారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ స్త్రీ శక్తి పథకాన్ని, ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా, తెలంగాణ అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, మిగతా రాష్ట్రాల్లో కొంచెం ఒడిదుడుకుల్లో నడుస్తూ ఉంది ఈ పథకం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ విధంగానే ఉంటుందని చెప్పేసి విపక్షాలు ఎన్నో విమర్శలు చేశాయి. వాటన్నింటినీ ధీటుగా సమాధానం చెప్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు బ్రహ్మాండంగా ఈ పథకాన్ని అమలు చేసే విధానాన్ని చూసి విపక్షాలు కూడా విస్తుపోతా ఉన్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా మన కర్నూలు జిల్లా కర్నూలు బస్టాండ్ నుంచి ప్రతి రోజు 35,000 నుంచి 40,000 దాదాపు ప్రయాణికులు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని, ఫ్రీ టికెట్ను పొందుతా ఉన్నారు. నెలకు దాదాపు 10,50,000 మంది ఈ పథకాన్ని వినియోగించుకుంటున్నారు. దాదాపు 5 కోట్ల రూపాయలు దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్. దీని ద్వారా ఎంతో మంది ఈ కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయం. అందులో భాగంగా విద్యార్థులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ఉపాధి కూలీలైతేనేమి వీరంతా ఈ పథకాన్ని సంపూర్ణంగా యూజ్ చేసుకుంటారు. అందుకు గాను మరొక్కసారి నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మనసారా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కర్నూలు బస్టాండ్ నుంచి. మరియు అంతేకాక రాబోయే రోజుల్లో మనం ఇదివరకు కర్నూలు బస్టాండ్ అంటే ఒక చరిత్ర ఉండేది. విజయవాడ తర్వాత అంతటి స్థాయి గల బస్టాండ్ ఏదంటే కర్నూలు అని చెప్పి ఎన్నోసార్లు చెప్పుకుంటా ఉన్నాం. దానికి తగ్గట్టుగా ఇక్కడ వసతులు అయితేనేమి, ఏర్పాట్లు అయితేనేమి ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకనే ఈరోజు ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ బస్టాండ్లోకి రావడం జరిగింది. ముఖ్యంగా రాగానే చైర్మన్ గారు ఒక మాట చెప్పారు, కర్నూలు 7 బస్టాండ్లలో 7 నియోజకవర్గాల్లో మాకు మినరల్ వాటర్ ప్లాంట్లు కావాలంటే ఎంపీ ల్యాడ్స్ నుంచి ఖచ్చితంగా చేస్తాం మా ప్రజలు. ఎందుకంటే ఎంతోమంది ఈ వలసలు వెళ్ళే వాళ్ళు, ఉపాధి కూలీలు ఎక్కువ ఉంటారు కాబట్టి బస్టాండ్లోనే ఎక్కువ వాళ్ళు గడుపుతూ ఉంటారు. కాబట్టి 7 బస్టాండ్లో మీరు స్థలం ఇవ్వండి సార్, ఖచ్చితంగా 7 బస్టాండ్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది.